Welcome to missionary biography. జనవరి 11, 1839 సంవత్సరంలో శామ్యూల్ హెన్రీ కెలాగ్ గారు జన్మించారు. 1861లో ప్రిన్స్టన్ కళాశాల నుండి పట్టభద్రుడయ్యాడు. భారతదేశంలో మిషనరీ కొరత గురించి హెన్రీ పోర్ట్ స్కడ్డర్ మాటల్లో విన్నాడు. అప్పుడే నిర్ణయించుకున్నారు మిషనరీగా వెళ్ళాలి అని. 1864లో హెన్రీ గారు అతని భార్యతో కలిసి భారతదేశం వచ్చారు. అక్కడ వారు కలకత్తాలోని ఫరూఖ్బాద్ మిషన్ను పనిచేశారు. భారతదేశంలో ఒక అమెరికన్ ప్రెస్బిటేరియన్ మిషనరీ హిందీ బైబిల్ను సవరించడంలో మరియు తిరిగి అనువాదించడంలో ప్రధాన పాత్రను పోషించారు. అనువాదంలో అతని సహచరులు విలియం మరియు జోసెఫ్ గారు సహకరించారు. 1870 నుండి 1910 మధ్య అమెరికన్ ఎవాంజలికల్ థియాలజీని పోస్ట్ మిలియనిజం నుండి ప్రీ మిలియనిజానికి మార్చడానికి ప్రముఖ న్యాయవాదులలో కెలాగ్ గారు కూడా ఒకరు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all.